జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి. కొత్తవలస ప్రెస్ క్లబ్. జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలంటూ కొత్తవలస ప్రెస్ క్లబ్ సభ్యులు కొత్తవలస జంక్షన్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు కొవ్వొత్తులు వెలిగించి నిరసన ప్రదర్శన చేశారు. ముందుగా కొత్తవలస జంక్షన్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. F T P News Vishwanath Harikumar మాట్లాడుతూ సమాజంలో రాజ్యాంగ వ్యవస్థలకు మరియు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ నిరంతరం సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే జర్నలిస్టులపై ఇంత పాశవికంగా దాడి చేయడం సమంజసం కాదని, ఇటువంటి ఇటువంటి చర్యలకు పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబుపై తక్షణం చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని, ఇటువంటి దాడుల నుంచి జర్నలిస్టులకు రక్షణ కోసం ప్రభుత్వం చట్టం తీసుకురావాలని, ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన జర్నలిస్ట్ సోదరులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేనిచో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రత చేస్తామని, న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సందర్భంగా జర్నలిస్టులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు వర్మరాజు, గాడి ప్రసాద్, కాకర శ్రీనివాసరావు, ప్రసాద్, గోవిందరావు, శ్రీను, సంతోష్, సాల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. మోహన్ బాబుపై తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి,
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి.
ఆపాలి, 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 ఆపాలి,
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు,
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
మీడియాపై దాడులు,
ఆపాలి, ఆపాలి,
జర్నలిస్టుపై దాడులు
ఆపాలి, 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 ఆపాలి,
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు,
ఆపాలి, ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
మీడియాపై దాడి చేసే వారిని
శిక్షించాలి, శిక్షించాలి,
శిక్షించాలి, శిక్షించాలి.
మీడియాపై దాడి చేసే వారిని
శిక్షించాలి, శిక్షించాలి.
బాబుపై చర్యలు తీసుకోవాలి, సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, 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 తీసుకోవాలి,
సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో Kothavalasa print and electronic media మరియు యూట్యూబ్ అందరిలో కూడా ఈరోజు మొన్న గతంలో జరిగిన రెండు రోజుల క్రితం జరిగిన సినీ నటుడు మోహన్ బాబు ఇంటి గొడవలు రోడ్డు వరకు వచ్చాయనే విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయం తెలుసుకున్న పాత్రికేయులు వీడియో తీస్తున్న సమయంలో మోహన్ బాబు గారిని వచ్చి టీవీ నైన్ పాత్రికేయుడు వచ్చి క్వశ్చన్ చేయగా లోగో తీసుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఇది అంతర్వ ఎంతవరకు సమంజసమని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే ఇంకా పాత్రికేయులు ఏమవ్వాలి? అదేవిధంగా సినీ నటుడు మోహన్ బాబు నాలుగు గోళ్ళ మధ్య గొడవ అయితే పాత్రికేయులు ఎవరు లోపలికి వెళ్ళరు. అది బహిరంగ ప్రదేశాల్లో గొడవలు అయ్యాయి కాబట్టే మేమందరం కూడా దాన్ని వీడియో తీసి మా పాత్రికేయులు ఇలా టీవీలో టెలికాస్ట్ చేయడం జరిగింది. దానిపై దాడి చేయడమే కాక ఇప్పుడు ఎవరైతే టీవీ నైన్ రంజిత్ ఉన్నారో, టీవీ ఫైవ్ కెమెరామ్యాన్ ఉన్నారో వాళ్ళిద్దరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ వారు కూడా సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని మేము కొత్త వలస మీడియా అందరి తరపున కూడా కోరుతున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.